శృతిలయ భక్తి సంగీత సేవా సంస్థ వ్యవస్థాపకుడు వి ప్రభాకర్ ఆధ్వర్యంలో స్థానిక పౌర గ్రంథాలయం వేదికగా జరిగిన అన్నమాచార్య సంకీర్తన పోటీల విజేతల బహుమతి ప్రదానోత్సవం, సమాజ సేవకి అంకితమైన వ్యక్తులకు సేవా పురస్కారాల కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సెంచూరియన్ యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య జిఎస్ఎన్ రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎలక్ట్రానిక్ మీడియా రంగం ద్వారా పాత్రికేయుడిగా 2 దశాబ్దాల పైబడి సమాజానికి సేవలందిస్తున్న సీనియర్ జర్నలిస్ట్ ఎంఎస్ఆర్ ప్రసాద్కు ఉత్తమ సేవా పురస్కారాన్ని ప్రదానం చేశారు. అనంతరం జిఎస్ఎన్ రాజు మాట్లాడుతూ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి అవతార విశిష్టతను అన్నమాచార్యులు సంకీర్తన రూపంలో భక్తులకు తెలియజేశారన్నారు. విద్యార్థులు సంగీతంతో పాటు చదువులోనూ రాణించాలని సూచించారు. శృతిలయ సంస్థ చేపడుతున్న ఆధ్యాత్మిక కార్యక్రమాలను ప్రశంసించారు. ఆధ్యాత్మికత పెంపొందిస్తున్న ఆగమ పండితులు పి రంగనాథాచార్యులు, మీడియా రంగం ద్వారా సమాజానికి నిరంతరం సేవలందిస్తున్న ఎంఎస్ఆర్ ప్రసాద్ను సంస్థ సత్కరించడం అభినందనీయమన్నారు. సన్మాన గ్రహీత ఎంఎస్ఆర్ ప్రసాద్ మాట్లాడుతూ తాను మీడియా రంగానికి చేస్తున్న సేవలను గుర్తించి ప్రోత్సాహకాన్ని అందించిన కార్యక్రమ నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీ సాయి కళానికేతన్ భువన గాయత్రి నృత్య శిక్షణాలయం విద్యార్థినులు ప్రదర్శించిన కూచిపూడి నృత్యాలు అలరించాయి. కార్యక్రమంలో సంస్థ అధ్యక్షుడు వి ప్రభాకర్, ఆధ్యాత్మికవేత్త ఎంవి రాజశేఖర్, కొణతాల రాజు, మేడా మస్తాన్ రెడ్డి పాల్గొన్నారు.
చైర్మన్గా ఉన్నప్పుడు ఆయన చుట్టుపక్కల ఉన్నవాళ్ళు వాళ్ళే ముందుకు వచ్చి మా బిల్డింగ్లు తీసుకొని మీరు డెవలప్మెంట్ చేసుకోండి అంటే ఇప్పుడు పలహారశాల కూడా మీరే డెవలప్ చేసింది కదా సార్. మన అక్కడ మొత్తం అంతా కూడా శాశ్వత ఉద్యోగాలు ఇవన్నీ కూడా చేశారు. అయితే సాక్షాత్ కనకమహాలక్ష్మి అమ్మవారికి సేవలు అందించినటువంటి తాతయ్య గారు, తాతాజీ గారి చేతుల మీదుగా, అదేవిధంగా మా గురువు గారు జిఎస్ఎన్ రాజు గారి చేతుల మీదుగా, అదేవిధంగా మా ఆధ్యాత్మికవేత్త, ఆయన పేరే ఆధ్యాత్మికవేత్త, మొట్టమొదటి ఆయన పేరులోనే ముందు రాజశేఖర్ గారు అంటే ఆయన పెద్ద వయస్కులు కాదు, ఆయన నాకు తెలిసి ఆయన పెద్ద జుత్తు పండిందని ఆయన పెద్ద వయసు కాదు, ఆయన పెద్ద పెద్ద మనసు ఆయనది. ఆయన ఆధ్యాత్మికవేత్త ఎంవి రాజశేఖర్ గారు నిజంగా చాలా గొప్ప మనసుతో నన్ను ఆహ్వానించారు.
ఎంఎస్ఆర్ ప్రసాద్ గారిని సెలెక్ట్ చేసి సన్మానించడం అనేది నాకు చాలా ఆనందంగా ఉంది. ఆయన ఒక 20 సంవత్సరాలు పైబడి జర్నలిజంలో కానీ ఎలక్ట్రానిక్ మీడియాలో కానీ ఎన్నో సేవలు అందిస్తూ విశాఖపట్నానికి మంచి పేరు తెచ్చారు. మరి వారిని ఈరోజు ఇక్కడికి పిలిచి పెద్దలందరి చేతుల మీదుగా వారిని సన్మానించడం నాకు చాలా ఆనందంగా ఉంది. మరి వారికి వెంకటేశ్వర స్వామి అన్నమాచార్యులు ఆశీస్సులు కలకాలం ఉండాలని నేను కోరుకుంటున్నాను.
పిల్లల్లో సృజనాత్మకతను తద్వారా అన్నమాచార్యులు వారి జయంతిని పురస్కరించుకొని సంకీర్తన వారు స్వరపరిచిన రచించిన సంకీర్తనలను పిల్లల నోట వినాలన్న కోరికతో మన సాంప్రదాయం మన ధర్మాన్ని నిలబెట్టే వారసులు వాళ్ళే కాబట్టి వారిని ప్రోత్సహించడం జరిగింది. నిన్న పోటీలు జరిగాయి. వాటి ఆ పోటీల్లో గెలుపొందిన వారికి ఈరోజు బహుమతి ప్రదానం. ఇంత చక్కటి కార్యక్రమం చేయడానికి మీడియా మిత్రులు అందరూ వీరి అందరి సహకారం ఎనలేనిది.